Friends, welcome back to our channel. ఇటీవల జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఉగ్రవాద ఘటనలు దేశం మొత్తాన్ని తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఉగ్రవాదులను ఏరివేసేందుకు పోలీసులు, భద్రతా బలగాలు నిత్యం రకరకాల ఆపరేషన్లు చేస్తుండగా నక్కి ఉన్న ఉగ్రవాదులు సైన్యంపైకి కాల్పులు, బాంబులతో తెగబడుతూనే ఉన్నారు. ఇక గత వారంలో జరిగిన ఉగ్రదాడులు మరింత కలవరపాటుకు గురి చేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లోని కథువా జిల్లాలో రోడ్డు మార్గాన్ని వెళ్తున్న సైనిక వాహనాలపైకి ఉగ్రవాదులు కాల్పులు జరిపారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఈ క్రమంలోనే ఎన్కౌంటర్ చోటు చేసుకుంది. ఈ ఘటనలో ఐదుగురు సైనికులు చనిపోయారు. అయితే ఉగ్రవాదులపై ఉక్కుపాదం మోపేందుకు నిర్ణయించుకున్న సైన్యం వారి పట్ల వారిపై బుల్లెట్ల వర్షం కురిపించింది. ఉగ్రవాదులను నిలువరించడమే కాకుండా పారిపోయేలా చేసేందుకు వేలాది తూటాలను వారిపై ప్రయోగించారు. సైన్యం ప్రయాణిస్తున్న వాహనంపై ఉగ్రమూక దాడి ప్రారంభించగానే అలర్ట్ అయి వెంటనే స్పందించిన భారత సైన్యం ప్రతిదాడులతో తీవ్రంగా వారిపై విరుచుకుపడినట్లు ఉన్నతాధికారులు గుర్తించారు. దాడిలో గాయాల పాలైన సైనికులను రక్షించుకోవడంతో పాటు వాళ్ళ ప్రాణాలు పోకుండా ఉండేందుకు ఉగ్రవాదులపై కాల్పుల వర్షానికి దిగింది. ఈ క్రమంలో భారత సైన్యంలోని ఇరవై రెండు గడ్వాల్ రెజిమెంట్ దాదాపు ఐదు వేల నూట ఎనభై తొమ్మిది రౌండ్లు కాల్పులు ఉగ్రమూకపై జరిపినట్లు వెల్లడైంది. దాంతో భయపడిపోయిన ఉగ్రవాదులు సమీపంలో ఉన్న అడవుల్లోకి పరారైనట్టు తెలిసింది. కథువాకు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న బద్నోతా గ్రామానికి సమీపంలోని మాచేడి కిండ్లీ మల్హార్ రోడ్డులో రెండు సైనిక వాహనాలపై సోమవారం ఉగ్రవాదులు మెరుపుదాడికి దిగారు. దీంతో స్పందించిన సైనికులు ఎదురుకాల్పులు జరిపారు. అప్పటికే ఐదుగురు సైనికులు ప్రాణాలు కోల్పోయారు. మరింత మంది సైనికులు ఆ ప్రాంతానికి చేరుకునేలోపు నాన్ స్టాప్గా ఉగ్రవాదులపైకి బుల్లెట్లు కాల్చారు. లోనే ఓ సైనికుడి చేతికి తీవ్ర గాయమైనప్పటికీ మరో చేతితో కాల్పులు జరిపారు. ఇక ఈ ఘటనపై ఆరా తీసిన ఉన్నతాధికారులు ఘటనా స్థలంలో రక్తంతో తడిచిన సైనికుల హెల్మెట్లు, పగిలిపోయిన వాహనాల టైర్లు, జవాన్ల రక్షణ కవచాలను పరిశీలించారు. వాటిని పరిశీలించిన తర్వాత ఉగ్రవాదులు సైనికులకు మధ్య ఏ స్థాయిలో కాల్పులు జరిగాయో అర్థమైందని ఓ ఉన్నతాధికారి వెల్లడించారు. ఉగ్రవాదులకు సైనికులకు మధ్య రెండు గంటలకు పైగా కాల్పులు జరిగాయని, ముగ్గురు ఉగ్రవాదులు వేర్వేరు ప్రాంతాల్లో దాక్కుని దాడులకు తెగబడినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. మరోవైపు కథువాలో సైనిక వాహనంపై ఉగ్ర ఘటనను కేంద్రం సీరియస్గా తీసుకుంది. సైనికుల త్యాగాలు వృధా కావని, ఈ ఘాతుకానికి పాల్పడిన వారిని వదిలిపెట్టేది లేదని రక్షణ శాఖ తెలిపింది. వారిపై ప్రతీకారం తీర్చుకుంటామని స్పష్టం చేసింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.